ఈ మోడలు అని ఆర్వైఎస్ఎస్ వాళ్ళు అప్రూవల్ చేశారు. ఇది మ్యాండేటరీ క్యాడర్, ప్రతి ఒక్క క్యాడర్కి ఉండాలి అని అందరికీ తెలిసింది. ఇది ప్రతి డిస్టిక్లో ప్రతి క్యాడర్ మెయింటైన్ చేస్తారు. సో దీన్ని ఒక్కొక్క జిల్లాలో క్రాప్ని రిలే క్రాప్గా ఆ ఏరియాలను బట్టి దుంప వేసుకున్న వాళ్ళు దుంప వేసుకుంటారు, రిలే క్రాప్లు అనమాట. కొన్ని దుంపలు మనకి ఇక్కడ ఏమైతే వస్తాయో ఆ దుంపలే మెయింటైన్ చేస్తాం. అనంతపురం మోడల్ కాబట్టి అనంతపురం డెవలప్ చేశారు కాబట్టి అక్కడ క్యారెట్, బీట్రూట్, ముల్లంగి దుంపలు ఎక్కువ వేసుకుంటారు. కాయగూరలు మళ్ళీ మామూలే ఆకుకూరలు ఈ మోడల్. సో అందుకని ఇప్పుడు ఈయన స్టార్ట్ చేసింది చూడ ఆల్టర్నేట్గా కూరగాయల్లో మనకు కనపడే వంగ, టమాటా, మిర్చి ఉంది.
మిర్చి మిర్చి అండి, ఇగో బొబ్బరే
అండర్ గ్రౌండ్లో దుంప ఉంది, ఒక లేయరు దుంపలు ఉన్నాయి, దుంప జాతి.
దుంపందండి. ఇదిగోండి గీతలోనే ముల్లంగి కూడా వేసామండి.
తర్వాత ఓకే
ఇదిగోండి గీతలో లైన్లు
ఓకే, ముల్లంగి కూడా వేయటం జరిగింది.
రైట్. ఇవి ఇక్కడ బొబ్బర్లు ఉన్నాయి.
బొబ్బర బొబ్బర మొక్క బొబ్బర కాసేస్తాను.
సో ఆకుకూరలు అవి వేసారట.
ముల్లంగి
ఇవి కొన్ని రోజులు పోతే ఇది డెవలప్ అవుతుంది. దీని మీద ఆదాయం 10,000 వరకు తీశారంటున్నారు. సో ఇవి బయో రిసోర్స్ సెంటర్ దగ్గర ఈ మోడల్స్ తప్పకుండా డెవలప్ చేయాలని, నర్సరీలు డెవలప్ చేయాలని ఇప్పుడు సెంటర్లకు కూడా మేడం గారు ఆదేశాలు ఇస్తున్నారు. మీ సెంటర్లో మీరు మళ్ళీ ఇది డెవలప్ చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ చూస్తే గోశాల కూడా ఉంది. పండ్ల చెట్లు చూస్తే మామిడి చూసుకోండి, కొబ్బరి, తర్వాత సీతాఫలము, అవునవును సీతాఫలము, అది పనస, అంటే పండ్ల చెట్లు కూడా పెట్టుకునేటువంటి ఇది ఉందన్నమాట.
అటువంటి కాయలు ఉన్నాయి. ఇదిగోండి పునస్ మామిడికాయలు, ఇగోండి మామిడికాయలు ఇగోండి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇటువైపు డెవలప్ చేశారనుకోండి, అది ఉసిరి, అది దానికి అదేంటో ఎర్రకాయలు వస్తాయి కదా,
ఈ డెవలప్ దున్నేస్తారు, 4 రోజులు వేసేస్తాను. డ్రాగన్ ఫ్రూట్ అండి, డ్రాగన్
డ్రాగన్ ఫ్రూట్, అలాంటివి కూడా ఇక్కడ ఉండటం జరిగింది. ఇది కనుక మనం ఇట్లా కనుక ఉన్న స్థలంలో డెవలప్ చేసుకుంటే ఈ పక్కనే గోశాల కూడా ఉండటం జరిగింది. తర్వాత
అటువంటి గంజాతో కూడా ఉండలు తయారు చేసామండి.
అది ఘనజీవామృతం తయారు చేయటం ఉంది.
Fish tank madam, fish tank, fish tank.
ఇక్కడ fish, అది ఫిష్ ట్యాంకు. అంటే ఉన్న దాంట్లో మనము సార్వత్రిక సూత్రాల్లో ఏముంది, అనుసంధానము, పశువులతో వ్యవసాయాన్ని అనుసంధానం చేయాలని ఉంది. ఈయన వరి పండించుకుంటారు కాబట్టి ఇక్కడ అజోలా కూడా వేస్తున్నారు. అది పైన ఫిష్ ట్యాంకు. ఒకసారి మీరంతా కూడా ఒకసారి చూసుకుని ముందుకు వచ్చేస్తే కనుక మనము ఇంకా వెళ్దాము.
అదిగోండి మొత్తం అక్కడ తోట కూడా.
ఆ పక్కన
ఒక 7-8 రకాలతో ఇచ్చారు. తర్వాత రెండో సంవత్సరం మళ్ళీ 10 కేజీలు అంటే అలాంటివి 2 కిట్లు ఇచ్చారు. ఆ 2 కిట్లు ఇచ్చిన తర్వాత ఇవి బాగానే మొలిచాయి కానండి. తర్వాత ఈ మేకలో గొర్రెలు మేసే కానండి, మనకు దాని గురించి ఏం తెలియలేదు. అయితే మూడో సంవత్సరం వచ్చేసరికి తెలిసింది. అంటే కొన్ని రకాల గడ్డి జాతులు పెరగడం అన్నది, మనకి భూమి మెరుగుపడడం అన్నది, వానపాములు రావడం అన్నది, ఇలాంటివన్నీ కూడా మేము చూసేవాళ్ళం. తర్వాత మూడో సంవత్సరం 10 కేజీలే మళ్ళీ వేసానండి. మూడో సంవత్సరం కూడా అయితే ఈ సంవత్సరం శివగారి మటుకు మాత్రం 25 కేజీలు ఏమని చెప్పేసి అన్నారా, 25 కేజీలు 25 కేజీలు తెచ్చి చేశాను. చల్లిన తర్వాత అంతా కూడా బాగుంది. ఇలా రోడ్డు వెళ్ళేవాళ్ళే కాదు, చుట్టుపక్కల రైతులందరూ కూడా వచ్చి ఇక్కడే కూర్చునేవారండి. కూర్చుని ఏటే మాకు అందరికీ మాకు కావాలంటే 6వ నెల అంటే దాళవాలు అయిపోయిన తర్వాత ఎవరికి గట్లు లేవండి. గట్లు లేక ఇదే పచ్చగా అనేది రోడ్డు మీద ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి నాకు ఇది కావాలని చెప్పేసి అడిగితే వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు. కానండి ఒక పారం ఆయనకి నేను ముందు 15,000కి అమ్మకం పెట్టానండి. ఆయన రాలేదండి. అయితే ఆయనకి అది పెద్ద పారం అండి. ఆయన రాకపోతే బెంగళూరులో ఉన్నానమ్మా, నేను వచ్చి ఒక వారం పడుతుందంటే ఈ లోపల ముదిరిపోతే ఎవరు రారని నేను మళ్ళీ కంగారు పడి ఈ రెండు మళ్ళీనే ఒక 70 సెంట్లు ఉంటుందండి, 12,000కి ఇచ్చేసానండి. వాళ్ళు మా ఊళ్ళో అతనికి ఇచ్చేసానండి పార్వతనికి. అయితే ఆయన మిషన్ లేక దీనికి జనం చెట్లు వదిలేసి మిగతాది కోసుకుని వెళ్ళాడండి. మిగతాదంటే పిల్లి పెసరు కూడా అక్కడ నుంచి ఇంత గొడవ బాగేసిందండి. మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు కూడా బాగా ఇంకా ఇంకా మీరు ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి. అయితే డిపిఎం గారు వీళ్ళందరూ కూడా ఒకసారి వచ్చారండి. వచ్చి సీసీ చేయించారండి. మధ్యలోనే మా ఊరు పశువుల డాక్టర్ గారిని అందరం తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ పెంచి ఆ టేప్ కొలతలు అందరూ మధ్యలోనే ఆ సీసీలో పట్టుకెళ్ళి ఏమెంట్ కాటా దగ్గర వేసామండి. వాళ్ళ సీటు కూడా ఇచ్చారు. మీరు ఉంటున్నా వేసుకుని వెళ్ళిపోతే చూసుకుని వెళ్ళిపోండి తోక, మీకు సీటు కావాలంటే ఒక 50 అవుద్ది అన్నారు. వాళ్ళకి 50 ఇచ్చి సీటు తీసుకుని డిపిఎం గారు తీసుకోండి. అయితే ఇంచుమించుగా ఒక 16 టన్నులు ఎంతో వస్తుందని చెప్పేసి అంచనా వేసారండి.
5 into 5లో ఎకరానికి 16 టన్నులు వస్తుందండి.
5 into 5లో ఎకరానికి 16 టన్నులు వస్తుంది. ఎకరాకి అండి, ఎకరాకే 16 టన్నులు వస్తుందని చెప్పేసి అంచనా వేసుకుని వెళ్ళారండి ఆ రోజు. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం అయితే నేనైతే దీనికి ఏం వాడక్కర్లేదు. అది ఏ వాడచ్చండి, ఘనజీవామృతం ఇక్కడ పెట్టుకుంటే వాడుకుంటే జీవామృతం కూడా అక్కడే ఉంటుందండి. మొత్తం అన్ని రకాలు ఎన్ని ఉన్నాయి అన్నీ వాడిచ్చేవారండి. ఈ సంవత్సరం అయితే అలాంటివి ఏం వాడక్కర్లొద్దురా అన్న ఇది కూడా నాకు కలిగింది అన్నవారండి. మరి నాకు అక్కడ ఉన్నాయండి. ఆ డిపిఎం గారు వచ్చిన డిపిఎం గారు అయితే చూశారు. ఇందులోనే ఒక గొట్టు చుట్టూరు నాకు దగ్గరగా ఉన్నాయండి. నేనంటే లోపలే కొద్ది గాలి తగిలి ముదరలేదండి కాయలు, ఎలాగుంటే నాసి రకంగా ఉంది. అయితే గొట్టు చుట్టూరులో ఉన్నాయి మాత్రం లాగితే మినువులు కొంచెం మినువులు అవి అంటే
4 కేజీలు.
పిల్లి పెసర్లు కూడా గొట్లార, పిల్లి పెసర్లు కూడా గొట్లారే లాగానండి. అవి కూడా కొంచెం ఎక్కువ ఉండొచ్చండి. ఒక 5 కేజీల దాకా ఉండొచ్చు మినుము పిల్లి పెసర్లు. పిల్లి పెసర్లు అవి ఈ మధ్య కాలంలో లాగినాయండి. అంటే ఈ ముందుగా రాలేదు. ఆ రెండు తీసానండి, మినువులు తీసానండి. ఉన్నాయి అయితే మటుకు మాత్రం.
అది క్యారేజ్. నేను స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. కానీ ఈ సంవత్సరం నేను కొన్ని ఖాళీ చేసిన వేరే బిజినెస్ ఉంది. దీని మీదకి ఈ సంవత్సరం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాగలుగుతుంది.
మీకెందుకు ఇది చేయాలని ఎందుకు వచ్చింది?
ఆరోగ్యపరంగా?
ఈయన నాకు నా దగ్గరికి 4 సంవత్సరాల క్రితం వచ్చేవాడు సార్.
కరోనా టైంలో మనం పరిచయం అయ్యాడు. పరిచయం అప్పుడు ఒక ఆవు ఉండేది. అప్పటికి నా దగ్గర ఆవు ఉండేటప్పటికి ఈయన దగ్గర ఎక్కువ ఉన్నాయి, నా దగ్గర ఒక ఆవు. ఇప్పుడు ఈయన తగ్గించుకున్నాడు, నేను పెంచుకున్నాను.
ఎన్ని వచ్చినాయి?
నాకు 12 ఉన్నాయి.
12 ఆవులు ఉన్నాయి. ఎన్ని ఆవులు ఉన్నాయి?
12.
12 ఆవులు ఉన్నాయి. అంటే దానివల్ల కొంచెం లాభం ఉంది అనేటువంటిది అనుకున్నారు. తర్వాత ఎందుకు ఆరోగ్యపరంగానే మీకేమన్నా అనుభవమా?
అంటే ఆరోగ్యపరంగా మా ఆయన వచ్చి చనిపోయారు.
ఏడాది తర్వాత
సార్ మేము పడుతున్నాం.
మిరియాలు లవంగాలు 125. మొత్తం 10 రకాల కేజీ కేజీ మీకు. మిరియాలు అవి కదా, లవంగాలు కదా, ఆకులు 10 వేసాం, కేజీ కేజీ వేసాం. వేపాకులు 2 కేజీలు రాయండి. వేపాకులు 2 కేజీలు, మిగిలిన అన్ని కేజీ కేజీ ఇస్తాం మేము. అన్ని రకాలు కేజీ కేజీ సరిపోతుంది.
అలా కాదు, కిందకి రావాలి.
అది దసపల్లిలో వెల్లుల్లి చూడతాం.
పట్టుకుని అలా కాదు, పర్లేదు, చేతి కాలు మాత్రం ఎక్కడ తుడుచుకోకు.
చెప్తారా? మిగిలిన కేజీ కేజీ వెల్లుల్లి
అలా అవ్వదు, ఇచ్చాను కదమ్మా, బాగాలేదు.
కేజీ. మాకు కూడా ఇలా తీయను. 500 గ్రాములు. ఈ పదార్థాలన్నీ వాళ్ళకి మీ ఎంత తీసుకోండి మీరు. 500 గ్రాములు. ఇదేంటి బ్రహ్మాస్త్రమా? 20 లీటర్ల మూత్రం, అన్నీ కేజీ కేజీ ఆకులు. మొత్తం 10 రూపాయలు ఇస్తున్నాం. అగ్నాస్త్రం ఏముంది? అగ్నాస్త్రం మీకు కావాల్సిన పదార్థాలు రాసుకోండి. మీరేంటి మీ చెల్లి స్పెషల్ కదా, ఇది కేజీయా? ఇది కేజీ. సీతాఫలం కేజీ. నేను ఉండగా పై మీద కిరణ్ గారు దంచి కూడా తీయండి మొత్తం. అగ్నాస్త్రం మీరు మామూలుగానే ఏం చేస్తారు? మీరు మామూలు మనం చేసేది అగ్నాస్త్రం రాసుకున్నారు అందులోనే లేదా? ఉమ్మెత్తాకు రాయండి, ఉమ్మెత్తి కూడా రాయండి ఒక కేజీ. అగ్నాస్త్రం కేజీ అండి మీకు.